బాలు మీనా ఇద్దరికి మొదటి రాత్రిని ఏర్పాటు చేస్తారు. ఇక పెద్దవాళ్ళందరూ కూడా వచ్చి పరుపు మంచాన్ని పూలతో అలంకరిస్తారు. ఇక మీనాని కూడా రెడీ చేస్తారు. ఇక అక్కడ ఉన్న పెద్ద మనుషులు అయితే ఇలా అంటూ ఉంటారు, ఈ రాత్రితో నీ భర్త నువ్వు ఒక్కటవబోతున్నారమ్మా. ఈ సిగ్గంతా పాల గ్లాసుతో లోపలికి వెళ్ళినంత వరకే. ఆ తర్వాత ఏ సిగ్గు ఉండదు, ఏమీ ఉండదు. మీరిద్దరూ ఈ రోజుతో ఒక్కటవ్వబోతున్నారంటే మీ రెండు జీవితాలు కలిసి ఒక్కటవ్వబోతున్నాయి అని చెప్పి అంటూ ఉంటారు. దానికి మీనా అయితే సిగ్గుపడుతూ అలా మౌనంగా వాళ్ళ మాటలను వింటుంది. ఇంతలో బాలు అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో ఇలా అంటూ ఉంటాడు, ఏంట్రా బా మా బామ్మకి ఎంత చెప్పినా వినకుండా మళ్ళీ మా ఇద్దరికి మొదటి రాత్రిని ఏర్పాటు చే ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఏం చేయాలో ఎలా తప్పించుకోవాలో నాకు అర్థం కావటం లేదని చెప్పి బాలు అంటూ ఉంటాడు. అది విని వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇలా అంటారు, రే నిన్నే నమ్ముకొని వచ్చిన ఆ అమ్మాయికి నువ్వు అన్యాయం చేయకూడదురా, ఆ అమ్మాయితో నువ్వు కలిసి ఉండరా అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక బాలు మీనాతో కలిసి ఉంటాడా? Thanks for watching friends, please subscribe.